నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని సౌత్ ఆములూరు గ్రామంలో తల్పగిరి రంగనాథస్వామి దేవస్థాన భూములు కౌల వేలంపాటలు గురువారం నిర్వహించారు. ఈ వేలంపాటలు మూడు సంవత్సరాల కాల పరిమితికి సంబంధించి జరిగాయి. పోటాపోటీగా జరిగిన ఈ కౌలు పాటల ద్వారా ఆలయానికి గణనీయమైన ఆదాయం లభించింది. ఈ సందర్భంగా ఆలయ కార్యనిర్వహణాధికారి ఆళ్ల శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ఈ ఆలయానికి చెందిన తొంభై నాలుగు ఎకరాల ముప్పై రెండు సెంట్ల భూములు వేలం వేసినట్టు తెలిపారు. అందులో ఒక ఎకరా తొంభై రెండు సెంట్ల భూమికి నిర్ణీత ధర రాకపోవడంతో వాయిదా వేశారని చెప్పారు. మిగిలిన ఇరవై రెండు భాగాల భూములకు సుమారుగా ఇరవై నాలుగు లక్షల ఐదు వేల ఐదు వందల రూపాయలు ఆదాయం లభించిందని, ఇది గత ఏడాదితో పోలిస్తే రెట్టింపు ఆదాయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో తాతా శ్రీనివాసరావు, సీనియర్ సహాయకుడు మహేష్ నాయుడు, నీటి సంఘం అధ్యక్షులు గుడ్లూరు గోపాల్ నాయుడు, చావా రమేష్ నాయుడు, చావా కోటయ్య నాయుడు, గొర్ల నరసింహ ప్రసాద్ నాయుడు, మద్దిన గోపాల్ నాయుడు, చుక్కపల్లి మల్లికార్జున చౌదరి, గోపిరెడ్డి వెంకటేశ్వర్లు, పాటదారులు తదితరులు పాల్గొన్నారు.
నగరం రంగనాయకులపేటలో వేంచేసి ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం చెందిన భూములు సౌత్ ఆములూరు గ్రామంలో ఉన్నాయి. ఈ గ్రామంకి గత సంవత్సరం కొన్ని పాటలు పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం పాఠం కాలం ముగిసిన తొంభై నాలుగు ఎకరాల ముప్పై రెండు సెంట్లకి ఈరోజు పాట పెట్టడం జరిగింది. ఈ పాటలో ఒక బిట్టు ఒక ఎకరా తొంభై రెండు సెంట్లు ఆగిపోయింది, పాటదారులు ఎవరు పాల్గొన్నందువలన. మిగిలిన ఇరవై రెండు బిట్లకు సంబంధించి మొత్తం ఇరవై నాలుగు లక్షల అరవై ఐదు వేల ఐదు వందల రూపాయల ఆదాయం వచ్చింది. మళ్ళీ అనౌన్స్ చేసి గ్రామంలో దండోరా వేయించిన తర్వాత మళ్ళీ పాట పెట్టడం జరుగుతుంది.
కట్టి మాట పెట్టండి, పాట కట్టరు కట్టరు. అందరు పారిపోతారు, మీరు పడిపోతారు, వదిలేస్తారా? కట్టిన మాట పెట్టరు, మాట పెట్టద్దు. కట్టిన మాట పెట్టరు, డబ్బు లేని పాట పాట పాడి బాగుంది, డబ్బు కావాలా? ఉండు, గమ్ముడు ఆపురా, ఆపు డబ్బు కట్టను. ఎవరైనా కట్టాల్సిందే.
వెంకయ్య గారి పాట రెండు లక్షల పదమూడు వేలు.
ఆడిపోయింది, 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 ఆఫీస్ కాడ పోయింది, బాగా తగ్గించుకోండి,
వెంకయ్య గారి పాట రెండు లక్షల పదమూడు వేలు. సారి పదమూడు వేల ఏడు వందలు శని గారి పాట. పదమూడు వేల ఏడు వందలు శని గారి పాట రెండోసారి.
పాట కొట్టేస్తున్నామండి, పాట కొట్టేస్తున్నామండి.
పాట కొట్టేస్తున్నామంటే శని గారి పాట పదమూడు వేల ఏడు వందలు మూడోసారి. సుధాకర్ గారి పాట రెండు లక్షల యాభై ఎనిమిది వేలు రెండోసారి. లేబూరు సుధాకర్ గారి పాట రెండు లక్షల యాభై ఎనిమిది వేలు రెండోసారి. లేబూరు సుధాకర్ గారి పాట రెండు లక్షల యాభై ఎనిమిది వేలు రెండోసారి. లేబూరు సుధాకర్ గారి పాట రెండు లక్షల యాభై ఎనిమిది వేలు రెండోసారి.
వేమూరు సుధాకర్ గారి పాట రెండు లక్షల యాభై వేలు రెండోసారి. వెంకటరమణ గారి పాట రెండు లక్షల యాభై తొమ్మిది వేలు. వెంకటరమణయ్య గారి పాట రెండు లక్షల యాభై తొమ్మిది వేలు ఒకటోసారి. వెంకటరమణయ్య గారి పాట రెండు లక్షల యాభై తొమ్మిది వేలు ఒకటోసారి.